మిత్రులందరికీ నమస్కారము. నేను చుక్కరాములు, సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈరోజు జహీరాబాద్ పట్టణంలో పేదవాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు, అనేక రకాల ఇబ్బందులు పడుతున్న వాళ్ళ సమస్యల మీద సిపిఎం పార్టీ అనేక రోజుల నుంచి కూడా పోరాటాలు చేస్తూ ఉంది. పెద్ద ఎత్తున భూ పోరాటాలు చేశాం. మమ్మల్ని అరెస్టు చేశారు, కేసులు పెట్టారు. అయినప్పటికీ కూడా ఈ ప్రజలను వదిలిపెట్టకుండా ప్రజల సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న పోరాటం కొనసాగింపుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మేమే కట్టిస్తాము, మీరు ఆ రకంగా పోయి భూముల మీద పోయి పోరాటాలు చేయొద్దని ఆనాడు చెప్పారు. మరి వాళ్ళు 564 మందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించారు, అలాట్మెంట్ లెటర్లు కూడా ఇచ్చారు. కానీ తాళం చేయి వాళ్ళ చేతికి ఇవ్వకుండా ఆ ప్రభుత్వం ఎన్నికల్లో ఓడిపోయింది. బీఆర్ఎస్ వాళ్ళు మరి ఇక మాకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 1.5 సంవత్సర కాలం నుంచి మా తాళం చేతులు ఇవ్వండి, చట్టబద్ధంగా మేము పోయి ఇంట్లో గృహప్రవేశాలు చేసుకొని నివాసం ఉంటాము అని అంటే మరి అధికారులు పట్టించుకోవట్లేదు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఆర్డీఓ కార్యాలయం దగ్గర మరి పేదలందరూ వచ్చి మొరబెట్టుకున్నారు, ధర్నా చేశారు. మరి ఈ రోజు కూడా మళ్ళీ ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపడితే మరి ప్రభుత్వం వాళ్ళు మళ్ళీ ఒక ఆర్డర్ ఇచ్చారు. మేము అలాట్మెంట్ అయినటువంటి దాంట్లో మరి ఖచ్చితంగా 564 మందిలో 540 మందికి మేము ఈ రకంగా వాళ్ళకి అలాట్మెంట్ ఇస్తున్నామని చెప్పారు. ఇంకా 134 మందికి అనర్హులుగా మాకు ఫిర్యాదులు వచ్చినాయి, విచారణ జరుపుతామని చెప్పి చెప్పారు. సంతోషము. అనర్హులకు అర్హులకు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా అనర్హులు ఉంటే మీరు విచారణ జరపవచ్చు, కానీ ఆ సమస్యను కూడా నానబెట్టకుండా, కాలయాపన చేయకుండా, వాళ్ళు కూడా పేదలే కాబట్టి ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తహసీల్దార్ గారు మాట్లాడారు. రేపు 13వ తారీఖు నాడు వీళ్ళందరికీ కూడా తాళం చేతులు ఇచ్చి ఇళ్లకు పంపిస్తామని చెప్పి చెప్పారు. సంతోషము. ఇవాళ శ్రావణ మాసము, మరి పేదలు కూడా అడుగుతున్నారు, మేము గృహప్రవేశాలు చేసుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వం ఇంకా కాలయాపన చేయకుండా మరి తక్షణమే 13వ తారీఖు నాడు వీళ్ళందరినీ కూడా ఇళ్లకు పంపించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ పోరాటంలో ఈరోజు వర్షం పడుతున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున మహిళలు వీళ్ళందరూ కూడా అసంఘటిత రంగ కార్మికులు, షాపులలో పనిచేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు అండగా ఈరోజు సిపిఎం పార్టీ నిలబడ్డది. ఈరోజు ప్రభుత్వం కూడా మరి అలాట్ చేస్తామని లెటర్ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ సమస్య పరిష్కారం చేసినందుకు సంతోషం. కానీ 13వ తారీఖు నాడు ఇళ్లకు పంపించకపోతే మాత్రం ఖచ్చితంగా ఇక పేదలకు ఓపిక నశించింది. వాళ్ళకి ఆల్రెడీ నంబర్ ఉంది, మీరు ఇచ్చిన లెటర్లో ఇంటి నంబర్తో సహా ఇచ్చారు. కాబట్టి పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాపురాలు చేస్తారు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.